Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఛాలెంజ్డ్ ఓట్ అంటే ఏమిటి, ఆ ఛాలెంజ్డ్ ఓటు వచ్చినప్పుడు మనము ఏ విధంగా చేయాలి ఒక పీఓగా, ఆ ఛాలెంజ్డ్ ఓటు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ ఏంటంటే మనకి అసలు ఛాలెంజ్డ్ ఓట్ అంటే ఏంటి? ఛాలెంజ్డ్ ఓట్ అంటే ఒక ఓటరు ఓటు వేసేదానికి పోలింగ్ స్టేషన్లోకి వచ్చినప్పుడు, ఆ పోలింగ్ స్టేషన్లోకి వచ్చినప్పుడు మనకి ఏపీఓ 1 ఏంటంటే పోలింగ్ ఆఫీసర్ ఒకటగా విధులు నిర్వర్తిస్తూ ఓటర్ లిస్టులో అతని పేరు పెద్దగా స్పష్టంగా చదువుతూ ఉన్నప్పుడు ఒక ఏజెంటు అక్కడ కూర్చున్నటువంటి పోలింగ్ ఏజెంట్లలో ఎవరైనా కూడా ఒక ఏజెంటు ఆ వ్యక్తి అతను కాదు అని ఛాలెంజ్ చేసినప్పుడు మనము దాన్ని ఛాలెంజ్డ్ ఓటు అని చెప్పి అంటాం. అంటే ఆ ఓటర్ లిస్టులో ఉన్నటువంటి పేరు గల వ్యక్తి అతను కాదు అని చెప్పి ఆ పోలింగ్ స్టేషన్లో ఉన్నటువంటి ఏజెంటు, పోలింగ్ ఏజెంటు ఎవరైనా కూడా, అంటే ఏ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ అయినా కూడా మామూలుగా ఆ విధంగా ఛాలెంజ్ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి ఓటుని మనము ఛాలెంజ్డ్ ఓటు అని చెప్పి అంటాం. ఆ ఛాలెంజ్డ్ ఓటుని ఆ విధంగా ఆ ఏజెంట్ ఛాలెంజ్ చేసినప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఎవరైతే ఛాలెంజ్ చేస్తారో ఆ ఛాలెంజర్ వద్ద నుండి 2 రూపాయల ఫీజు అనేది మనము వసూలు చేయాలి. అంటే అక్కడ ఛాలెంజ్ చేసింది ఎవరు? పోలింగ్ ఏజెంటు. కాబట్టి మనము ఆ పోలింగ్ ఏజెంట్ వద్ద నుంచి 2 రూపాయలు ఫీజుగా వసూలు చేసి ఫామ్ 19 అనుబంధంలో సూచించినటువంటి రసీదుని అందజేయాలి. అంటే మనం తీసుకున్నటువంటి ఆ 2 రూపాయలకి ఒక రసీదు అనేది కూడా ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన తర్వాత ఆ ఛాలెంజ్ చేశాడు కదా ఏజెంటు, ఈ ఛాలెంజ్ని రుజువు చేయవలసినటువంటి బాధ్యత కూడా ఆ ఏజెంట్దే. అంటే ఏజెంట్ ఏం చేశాడు? ఆ ఓటరు అతను కాదు అన్నాడు కదా, ఆ ఓటరు అతను కాదు అనేదానికి ఆ తగిన సాక్ష్యాధారాలు ఏంటంటే ఆ ఏజెంటు చూపించవలసి ఉంటుంది. అప్పుడు ఇక్కడ పీఓగా ఏం చేయాలి? ఫామ్ 14లో ఆ ఓటర్ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసి సంతకం చేయమని చెప్పి ఓటర్ని అడగవలసి ఉంటుంది. ఆ విధంగా ఓటరు సంతకం చేయడానికి ఒకవేళ నిరాకరిస్తే, అంటే ఫామ్ 14లో వివరాలన్నీ కూడా నమోదు చేసి అక్కడ ఓటర్ చేత సంతకం తీసుకోవాలి. ఆ సంతకం తీసుకునే క్రమంలో ఓటర్ కనుక నేను సంతకం చెయ్యను అని కనుక నిరాకరిస్తే అతన్ని ఓటు వేయడానికి అనుమతించరు. ఒకవేళ కనుక ఓటర్ కనుక సంతకం చేస్తే అప్పుడు ప్రిసైడింగ్ అధికారి సాధారణ విచారణ నిర్వహిస్తారు. ఎప్పుడైతే సంతకం చేస్తాడో అప్పుడు మాత్రమే అతని గురించి విచారణ అనేది చేయటం జరుగుతుంది.
ఛాలెంజ్ చేసిన తర్వాత ఆ సవాలు గనక నిరూపణ అయితే, అంటే ఏజెంట్ చేసినటువంటి సవాలు గనక అది కరెక్టేనని గనక అనిపిస్తే అప్పుడు ఆ అమౌంట్ అనేది తిరిగి ఇచ్చి ఓటర్ని పోలీసులకు అప్పచెప్పాలి. అంటే ఏజెంట్ ఇక్కడ సవాల్ చేసిండు, అతను ఓటర్ కాదు, ఆ ఓటర్ లిస్టులో ఉన్నటువంటి వ్యక్తి అతను కాదు అని, అతను ఆ వ్యక్తి కాదు అని కనుక తేలినప్పుడు మనం తీసుకున్నటువంటి 2 రూపాయల ఫీజు అతనికి తిరిగి ఇచ్చేసి మనము ఆ ఓటర్ని పోలీసులకి అప్పచెప్పవలసి ఉంటుంది. ఒకవేళ కనుక ఏజెంటు అలా నిరూపణ చేయలేకపోతే అప్పుడు మనము ఆ రుసుమును ఏంటంటే మనం తీసుకొని అతన్ని ఓటు వేయడానికి ఓటర్ని అనుమతించాలి. ఈ విధంగా మనము ఛాలెంజ్డ్ ఓటుకి సంబంధించినటువంటి ప్రక్రియని చేయాలి.